హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో మీ అందరికీ తెలిసిందే కదా, శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది, ఫస్ట్ ఫ్రైడే అనమాట. అండ్ అలాగే ఈరోజు నాగుల పంచమి కూడా కదా. సో అలా అనేసి నేనైతే మార్నింగే లేచానమాట. సిక్స్ ఓ క్లాక్కి లేచాను. నాకు అది చాలా ఎర్లీ మార్నింగే అని చెప్పొచ్చు. సో సిక్స్ ఓ క్లాక్కి లేవగానే అయితే ఫస్ట్ నేనైతే డోర్ వేసేసాను, ఎందుకంటే మా బాబు హస్బెండ్ వాళ్ళు పడుకున్నారు. సో ఏదైనా నాయిస్ చేస్తే మళ్ళీ వాళ్ళ డిస్టర్బెన్స్ ఎందుకనేసి నేనైతే డోర్ వేసేసి టూ రూమ్స్ చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ బయట కూడా స్టెప్స్ అవన్నీ తూడ్చేసుకొని ముగ్గు అయితే మంచి పెట్టేసుకున్నాను. సో శ్రావణ మాసం స్టార్ట్ కదా, సో అలా అనేసి ఫ్రైడేస్ ఇలా ముగ్గు పెడదామని అయితే ఇలా స్టార్ట్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఫస్ట్ ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ని లేపాను, పువ్వులు అవి తీసుకొచ్చి ఇవ్వండి అంటే తను లేచి వెళ్ళి పువ్వులు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ పూజ అవ్వగానే టెంపుల్కి కూడా వెళ్ళాము. మా హస్బెండ్ బాబు స్నానం అయిపోగానే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. మేము టెంపుల్కి వెళ్ళేసి వచ్చింది మాత్రం అరౌండ్ టెన్ అయిపోయింది అప్పటికి. ఇంకా మీరు నాగుల పంచమి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చెప్పండి. మేమైతే ఏమంటారు, మమ్మీ వాళ్ళు మాకు బట్టలు తీసిస్తారు, అంటే ఫ్యామిలీ మొత్తానికి కాదు, జస్ట్ ఆడపిల్లకి. సో అలా బట్టలు తీసిస్తారు, మనం అవి వేసుకొని ఏంటి అంటే ఇంట్లో పూజ చేసుకోవాలి. అండ్ మెయిన్ నాగుల పంచమి అంటే ఆడపిల్లల పండగ అంటారు కదా, సో అలా అన్నమాట. అండ్ టెంపుల్కి వెళ్ళేసి పుట్టకైతే పాలు పోస్తాము. అండ్ అలాగే పాప్కార్న్లా చిన్న పేలాలు ఉంటాయి కదా, అవైతే పుట్ట పైన వేసి అక్కడ ఉన్నవి కొన్ని తీసుకొచ్చి మన ఇంట్లో చల్లుకుంటాం అనమాట. సో ఇక్కడ నేను చేసింది కూడా అదే. సో ఇంట్లో వేసాను కదా, ఇల్లంతా అంత మెస్సీగా ఉందన్నమాట. ఇంకా ఒక half an hour to one hour అయిన తర్వాతకి ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. అండ్ అలాగే మా హస్బెండ్ని బయటికి పంపించాను, ఆలూస్ లేవు, సో ఆలూస్ తీసుకురండి అంటే తనైతే తీసుకొచ్చాడనమాట. అండ్ అలాగే మొన్న చెప్పాను కదా గీ లేదు, సో ఆయిల్తో వేసానని. ఆయిల్తో వేస్తే అంత బాగా తినట్లేడు మా బాబు, సో అలా అనేసి ఇంకా వెనస్డే రోజు మా హస్బెండ్కి వీక్ ఆఫ్ ఉండే కదా, సో అలా అనేసి రిలయన్స్ మార్ట్కి వెళ్ళాము. అప్పుడైతే నేను గీ అయితే తీసుకున్నాను. సో గీతో చేస్తే మాత్రం చక్కగా తినేసాడండి మంచి కడుపు నిండా. సో తనకి ఇష్టం కాబట్టి ఇంకా డైలీ అదే చేస్తాం అనుకున్నాను. కాకపోతే ఇంకా సాటర్డే రోజు పప్పుతో పెట్టాను, అస్సలు తిన్నే తినలేడు అనమాట అన్నము. ఇంకా వాడికి ఇది ఒకటే అలవాటు అయ్యేలా ఉంది. అంటే ఇంట్లో అంటే పర్లేదండి చేసేస్తాను, బట్ అదేం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు తనకు అవ్విందే కావాలంటే కుదరదు కదా. సో అలా అనేసి నేను ఇంకా వేరే కూడా అలవాటు చేద్దామంటే అదేమో కుదరట్లేదన్నమాట. సో ఆడపిల్లలు గాజులు వేసుకుంటేనే కదండి అందం. చూడండి ఒకసారి, నేను వీడియో ఎడిట్ చేస్తున్నాను కానీ ఆ చేతులు చూసి నాకే మంచిగా అనిపించింది అనమాట, ఎంత మంచిగా కనిపిస్తుంది కదా. సో అలా ఇంక ఇక్కడైతే కిచడీకి అయితే పెట్టేస్తున్నాను. కొంచెం సాల్ట్ తగ్గింది, సో అది కూడా బ్యాలెన్స్ చేశాను. సాల్ట్ తగ్గినా తినడు, కారం ఎక్కువైనా తినడు, కారం లేకపోయినా తినడు. మా బాబు కొండాలంటే ఒక పెద్ద టాస్క్. వాడు వన్ ఇయర్ కూడా లేడు, వాడికి అప్పుడే అన్ని టేస్టులు తెలుసు చూడండి. ఇంకా వాడికి కిచడీ పొయ్యి పైన పెట్టేసి ఫస్ట్ అయితే ఇంకా రైస్ కడిగి పెట్టేస్తున్నాను. Time ten thirty to eleven అవుతుంది అనుకుంటా. కాకపోతే వంట కంప్లీట్ చేసేసుకుంటే బట్టలు అవన్నీ మా హస్బెండ్ ఉన్నప్పుడే అయిపోతాయి కదా, సో అలా అనేసి నేనైతే స్టార్ట్ చేశాను. అంటే మా హస్బెండ్ ఒక త్రీ డేస్ వర్క్ ఉందంట, సో అలా అనేసి టూ టూ థర్టీకి అలా వెళ్తున్నారు ఆఫ్టర్నూను. నైట్ ట్వెల్వ్ వన్ అయిపోతుంది, ఆ టైంకి వస్తున్నారు. ఇంకా తను ఉన్నంత లోపు నేను పని అంతా చేసేసుకుంటే తను వెళ్ళిపోగానే వీడియో ఎడిటింగ్ అది చూసుకోవచ్చని నేను వంట అయితే ఫాస్ట్గా ఫినిష్ చేస్తున్నాను అనమాట. ఇంకా కిచడీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఒక్కోసారి బాగా కుక్ అవుతుంది, ఒక్కోసారి వాటర్ ఉండిపోతాయి. ఏంటో ఏమో అండి, ఎన్ని కరెక్ట్గా వేస్తాను, కాకపోతే ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా దాన్ని వేరే గిన్నెలోకి తీసి సైడ్కి పెట్టేసి ఇంకా కుక్కర్ అలా వాటర్తో అయితే వాష్ చేసేసుకున్నాను. చేసుకొని ఇంకా ఆలు కూడా వేసిద్దామన్నట్టు పెట్టానన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే నాకు తక్కువ క్వాంటిటీలో చేస్తే కర్రీస్ వచ్చే టేస్ట్, కొంచెం క్వాంటిటీ ఎక్కువైనా నేను టేస్టీగా చేయలేను. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అంటే ఎంత యూట్యూబ్లో చూసి చేసినా, ఒకరు చెప్పింది విని చేసినా కూడా అంతే, కొద్దిగా అయితే బాగా చేస్తాను టేస్టీగా. అది కొంచెం ఎక్కువైనా కూడా టేస్ట్ మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. సో ఆలు కర్రీ కూడా సేమ్ అలానే అయిందనమాట. కొద్దిగా చేస్తే బాగానే అవుతుంది కదా అనేసి ఆలు కర్రీ వండితే ఈరోజు చండాలంగా వచ్చింది. ఒక్క పూటే తిన్నామన్నమాట, మళ్ళీ తర్వాత తినాలని కూడా అనిపించలేదు. సో ఒక్కోసారి అలానే అవుతూ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే బాబు కొంచెం విసిగించడం వల్ల కూడా ఏం వేసినా ఏమి వేయలే అలా కొంచెం తెలియదు అనమాట. సో అలానే కర్రీస్ టేస్ట్ మారిపోతూ ఉంటాయి. బట్ మా హస్బెండ్ని మెచ్చుకోవాలండి, చాలా అంటే ఏమంటారు ఓపికగా తినేస్తాడు, ఎలా ఉన్నా ఏం విసిగించుకోడు, బాగుంది అని తినేస్తాడు అనమాట. సో నేను బాగానే వండుతాను, జస్ట్ అప్పుడప్పుడు మాత్రం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా టమాటోస్ అయితే మగ్గిపోయాయి. ఇంకా ఆలు వేసేసి లిడ్ క్లోజ్ చేసేస్తే ఇంకొక టూ విజిల్స్ పెట్టేసి ఇది అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసి బట్టలు అయితే పిండాలన్నమాట. సో మీకు చెప్పాను కదా నేనైతే బట్టలు పిండేదైతే ఏం షూట్ చేయట్లేదని. ట్రైపాడ్ తీసుకున్నాము, కాకపోతే దానికి మొబైల్ హోల్డర్ హోల్డర్ లేదండి. అంటే రింగ్ లైట్ వచ్చింది, సో దానికే మొబైల్ హోల్డర్ ఉంది. కాకపోతే దానికి ఎక్కువసేపు పెట్టలేము మనము. మొబైల్ పెడితే ఏంటి అంటే అది వెయిట్కి వంగిపోతుంది, మళ్ళీ ఆ రింగ్ లైట్ పోతే మళ్ళీ దానికి ఎందుకు మనీ వేస్ట్, అదేదో ఒకటి మొబైల్ హోల్డరే తీసుకుంటే సరిపోతుంది కదా అనేసి నేను ఎలా షూట్ చేసేదాన్నో అలా చేస్తున్నాను. కాకపోతే ట్రైపాడ్ ఉంటే నాకు కొంచెం ఈజీ అయిపోయేది అండ్ మీకు కూడా వీడియో చూడాలనిపించేది కదా. సో అలా చూడాలి, ఇంకెక్కడ దొరకట్లే. మేబీ ఈ సండే ఖచ్చితంగా తీసుకుంటానన్నమాట.
అండ్ ఏమంటారు టూ విజిల్స్ అయితే అయిపోయాయి. ఓపెన్ చేసి అయితే చూశాను, ఓకే బాగానే ఉందిలే అనిపించింది అప్పుడు. కానీ తిన్న తర్వాత అంటే ఇప్పుడున్న కర్రీలో వాటర్ ఉన్నాయి కదా, అవి ఇంత కూడా వాటర్ లేదండి. కొంచెం సేపు అయి తినేటప్పటికి చూస్తే ఇంకెలా తింటాం చెప్పండి. మా హస్బెండ్ ఇంకేం అనలేదు, అప్పుడు దాకా తినేసి.
వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ బట్టలు కూడా వాష్ చేసేసాను అనమాట. అంతలోకి ఇంకా మా బాబు అయితే లేచారు. మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారనమాట, కొంచెం పని ఉందని. సో తను వచ్చేలోపు నేను బాబుకి లంచ్ చేయించేసేస్తాను. ఇంకా తను వచ్చాక నేను లంచ్ చేసుకొని గిన్నెలు కడిగేస్తాను అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా నేను ఇలా చెప్పి వీడియో ఆపానో లేదో ఇంకా మా హస్బెండ్ వచ్చి డోర్ కొట్టారనమాట. ఇంకా తీసి బాబుకైతే తినిపించేసాము. ఇంకా తను తినగానే నేను మా హస్బెండ్ కూడా లంచ్ చేసేసాము. చేయగానే గిన్నెలన్నీ అయితే ఖాళీ చేసేసుకొని కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాతకి ఇంకా మా హస్బెండ్ బాబుని పడుకోబెడతానన్నారు. సో నేనైతే ఇంకా గిన్నెలు అయితే వాష్ చేసుకుంటున్నాను. అప్పటికి టైం వన్ థర్టీయో వన్ ఫార్టీయో అవుతుందన్నమాట. సో తను టూకి వెళ్తారన్నారు కదా, సో అలా అని తను పడుకోబెడుతున్నాడు. ఇంకా నేను గబగబా గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అంటే గిన్నెల పని అయిపోయింది అనుకోండి, మా హస్బెండ్ వెళ్ళగానే నేను వీడియో ఎడిటింగ్ చూసుకోవచ్చు కదా. సో అలా అనేసి అంటే టూ త్రీ డేస్ నుండి నాకు నెట్ అస్సలు రావట్లేదు అనమాట. సో ఏమంటారు అప్లోడింగ్కి చాలా టైం పట్టేస్తుంది. సో అలా అని కొంచెం తొందరగా అప్లోడ్ పెడితే అవుతుంది కదా అన్నట్టుగా నేను ఆలోచించాను. అలా అనేసి ఇంకా తను పడుకోబెడుతున్నప్పుడే గిన్నెలు అయితే కడిగేసుకున్నాను అనమాట. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితేనే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో అది నా సక్సెస్కి హెల్ప్ అవుతుంది కదా, అలా అనేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇంకా గిన్నెలు అయితే కడగడం కంప్లీట్ అయిపోయిందనమాట. షింక్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. నేను ఎవ్రీ టైం షింక్ షింక్ కింద మాత్రం కంపల్సరీ క్లీన్ చేస్తానండి, ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు కదా. సో ఇల్లు క్లీన్గా ఉంచితేనే తను హెల్తీగా ఉంటాడని నా ఒపీనియన్. సో అందుకనే నాకు ఎంత ఇబ్బంది అయినా పర్లేదు, ఇల్లు అయితే మ్యాక్సిమం నేను క్లీన్గానే పెట్టుకుంటాను. అండ్ అలాగే శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, సో ఈ రోజు నుండి ఇంకా నేను వరలక్ష్మి వ్రతం కూడా చేసుకోవాలి. మేబీ సిక్స్టీన్త్కి చేసుకుందాం అనుకుంటున్నాను. సో అన్నీ పాసిబుల్ అవుతే కంపల్సరీ సిక్స్టీన్త్కి చేసుకుంటాను, లేకపోతే థర్డ్ ఫ్రైడే అయితే చేసుకుంటాను. సో అంతకుముందు ఇల్లు అయితే క్లీన్ చేసేసుకోవాలి కదా, సో అది కూడా స్టార్ట్ చేయాలి. ఇంకా గిన్నెలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో కౌంటర్ టాప్ అయితే క్లీన్గా ఉంది. అండ్ మా హస్బెండ్ కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. సో వీడియో అయితే ఇదండి. హోప్ you guys మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు మీకు గనక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, బాయ్.